అందరికీ నమస్కారం. వేదగిరి ఛానల్ నుండి మాట్లాడుతున్నాను. ఇది కాలిఫోర్నియా ఆ, లో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి పబ్లిక్ యూనివర్సిటీ. దీన్ని కాలిఫోర్నియా యూనివర్సిటీ అంటారు. ఇది బర్కిలీ అనే ప్లేస్లో ఉంది. ఇది మనం శాన్ ఫ్రాన్సిస్కో నుండి లాస్ ఏంజల్స్ వచ్చే దారిలో రైట్ సైడ్ ఒక అరగంట జర్నీ లోపలికి వెళ్తే ఈ యూనివర్సిటీ ఉందండి. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యూనివర్సిటీని నేను రీసెంట్గా, అంటే గత పది రోజుల క్రితమే వెళ్ళాను. ఆ, ఇక్కడ మా తమ్ముడు కూతురు చదవ చదువుకుంది. అంటే ఆ అమ్మాయి అక్కడ సిటిజను. ఆ, అనేక కంట్రీస్ వాళ్ళు, చాలా కంట్రీస్ వాళ్ళు, కొరియన్స్ ఉన్నారు, చైనీస్ ఉన్నారు, అమెరికన్స్ ఉన్నారు, ఆ, మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఈ యూనివర్సిటీలో. ఎవరైతే కొత్తగా జాయిన్ అవ్వటానికి యూనివర్సిటీకి వెళ్తారో వాళ్ళకి మీకు ఒక సీనియర్ స్టూడెంట్ని గైడ్గా ఇచ్చి టూర్ అరేంజ్ చేస్తారు. మొత్తం ఆ అమ్మాయి అబ్బాయో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదండి యూనివర్సిటీ. ఇదే మన కాలిఫోర్నియా యూనివర్సిటీ.